గుర్తించాలి మేము వెళ్ళింది పెట్టుబడులు తీసుకురావడానికి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అది స్వరాష్ట్రమైన స్వదేశమైనా విదేశీ సంస్థలైనా వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ము తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులుగా మార్చి పరిశ్రమలు పెడితే తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఆదాయం రావాలని నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలవాల రావాలనేది మా లక్ష్యం అందుకోసం మేము అక్కడికి వెళ్ళినాం కానీ మీరు చెప్తున్న కేసులో రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము కొల్లగొట్టి విదేశాలకు తరలించింది ఇక్కడికి డబ్బులు తీసుకెళ్ళి లండర్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టిరు వీళ్ళ కోసం మేమేమో ప్రజల కోసం అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొచ్చినాము వీళ్ళేమో ఇక్కడ ప్రజల సొమ్మును కొల్లగొట్టి విదేశాలలో పెట్టుబడి పెట్టుకున్నారు ప్రజల సొమ్ము కొల్లగొట్టిన వాళ్ళ మీద కేసులు వచ్చినాయి ప్రజల కోసం సొమ్ములు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించినందుకు మమ్మల్ని ప్రజలు అభినందిస్తున్నారు ఈ రెండింటికి ఉన్న తేడా ఇది సరే ఇక ఎళ్ళి ఫిర్యాదు చేసిన ఆయన బానిస మనస్తత్వము ఆలోచన విధానము ఆయన ఏదో ఒక రోజు ఆ బానిస సంఖ్యలు తెంచుకోవాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఒక సంవత్సరం సంవత్సరంన్నారు వెనక్కి వెళ్తే వారు ఏం మాట్లాడిండ్రు వారు ఈరోజు ఏం మాట్లాడుతుండ్రు వారు ఎవరి కోసము తాపత్రయపడుతున్నాడు ఇవన్నీ మీరు మేము అందరం చూసినాం కాబట్టి ఆ విషయాలతో అసలు విషయాన్ని పక్కదారి పట్టించవచ్చు అని వాళ్ళు ఏమన్నా అనుకున్నా అది వాళ్ళ భ్రమ